ధనుర్మాస ప్రారంభం. తిరుప్పావై గురించి ప్రాథమిక అవగాహన ఆధారంగా తయారు చేసిన 108 ప్రశ్నలు జవాబుల గోష్ఠి ఈ తిరుప్పావై ప్రశ్నావళి. ఇది ఎవరి జ్ఞానాన్ని పరీక్షించడానికో లేదా ఏ కొందరినో విజేతలుగా ప్రకటించడానికో సంకలనం చేసిన ప్రశ్నావళి కాదు. శ్రీకృష్ణుడు అందరినీ కలిసి రమ్మన్నాడు. లౌకిక సుఖాలు ఎవరికి వారు అనుభవించేవి, కానీ భగవత్ అనుభవం అందరితో కలిసి చేసేవి. దాన్నే గోష్ఠి అంటారు. 1. ఆండాళని ఎవరికి పేరు? గోదాదేవి. 2. తిరుమల ఆలయంలో ధనుర్మాసంలో దేని బదులుగా తిరుప్పావై గానం చేస్తారు? 2. సుప్రభాతం బదులుగా. 3. ఏది అసలైన మంచి రోజని గోదాదేవి చెప్పినది? భగవంతుని పొందాలి అని మన మనసులో పడిన రోజే మంచి రోజు. 4. గోదాదేవి తులసివనంలో లభించగా పెంచిన తండ్రి ఎవరు? శ్రీ విష్ణు చిత్తులు. 5. అల్వారులు ఎంతమంది? 12 మంది. 6. గోదాదేవి ఎవరి అంశగా అవతరించింది? భూదేవి. 7. గోదాదేవి తిరుప్పావైను ఏ భాషలో గానం చేసింది? తమిళ భాషలో. 8. తిరుప్పావై ఏ దివ్య ప్రబంధంలోని భాగము? నాలాయిర్ దివ్య ప్రబంధం. 9. శ్రీ వైష్ణవ దివ్య దేశాలు ఎన్ని? 108. 10. గోదాదేవి అవతరించిన దివ్య దేశం పేరు ఏమిటి? శ్రీవిల్లిపుత్తూరు. 11. దామోదరుడు అని శ్రీకృష్ణుని ఎందుకు పిలుస్తారు? దామము త్రాడు, ఉదరము నందు కలవాడు గనుక. 12. శ్రీవిల్లిపుత్తూరు గోపురం ఎత్తు ఎంత? 196 అడుగులు. 13. లోకా సమస్త సుఖినో భవంతు అనే భావన తిరుప్పావై ఎన్నవ పాసురంలో చెప్పబడినది? మూడవ పాసురం. 14. శ్రీవిల్లిపుత్తూరులోని రంగనాథ ఆలయంలో రాత్రిపూట స్వామికి చేసే ఆరగింపుకు ఏమని పేరు? తిరుసాదము. 15. శ్రీ విష్ణుచిత్తుల వారు తనకు తులసివనంలో లభించిన ఆండాళ్కు మొదట పెట్టిన పేరు ఏమిటి? కోదై గోదా. 16. పెరియాళ్వారిని శ్రీ విష్ణు చిత్తులు భగవంతుడు ఏ అంశగా భావిస్తారు? గరుడాంశము. 17. తిరుప్పావైను సంస్కృతంలో ఏమంటారు? శ్రీవ్రతము. 18. మేఘాన్ని ఎలా గర్జించమని గోదాదేవి చెబుతుంది? పరమాత్మ చేతిలోని శంఖము వలె. 19. శ్రీ వెంకటేశ్వరుని చేరుటకై గోదాదేవి ఎవరిని వేడుకొన్నది? మన్మధుని.
20. తల్లి వద్ద కృష్ణుడు ఎలా ఉంటాడని గోదాదేవి చెప్పినది? సింహం పిల్లవలే. 21. తిరుప్పావై వ్రతమును ఆచరించుటకు అర్హత ఏమిటి? దృఢమైన కోరిక, పట్టుదల. 22. కాలం కలిసి రాకుండా దిక్కుతోచని స్థితి ఉన్నప్పుడు తిరుప్పావై ఎన్నవ పాసురాన్ని ప్రతిరోజు 11 సార్లు పారాయణం చేయాలని చెబుతారు? మొదటి పాసురం. 23. శ్రీకృష్ణుడు యశోద గర్భాన జన్మించాడని గోదాదేవికి ఎందుకు కీర్తిస్తుంది? దేవకీపుత్రుడని కీర్తిస్తే కంసుడికి తెలిసి పోతుందేమోనని భావన పరాకాష్ట. 24. ధనుర్మాసవ్రతం పాటించేటప్పుడు చేయవలసిన పనులేవో చేయకూడని పనులేవో తిరుప్పావై ఎన్నో పాసురంలో చెప్పబడినది? రెండవ పాసురం. 25. తిరుప్పావై మూడవ పాసురంలో దశావతారంలోని ఏ అవతారం గానం చేయబడినది? వామనావతారం. 26. అల్వార్లకు మరో పేరేమిటి? వైష్ణవ భక్తాగ్రేసరుడు. దైవభక్తిలో మునిగి లోతు తెలుసుకున్నవారు, కాపాడువారు అని అర్థము. 27. నెలకి ఎన్ని వర్షాలు కురవాలని గోదాదేవి చెప్పినది? 3. 28. మేఘాన్ని ఏ విధంగా మెరవమని గోదాదేవి శాసిస్తుంది? పద్మనాభుడి చేతిలోని సుదర్శన చక్రమోలే. 29. శ్రీకృష్ణుడు ఎక్కడ జన్మించాడో చెప్పడానికి గోదాదేవి చెప్పిన పేరు ఏమిటి? ఉత్తర మధుర, మధుర మీనాక్షి అని అనుకోకుండా ఉండటానికి. 30. పెరునీర్ అంటే పెద్ద మనసున్న నది అని గోదాదేవిని ఏ నదిని కీర్తిస్తుంది? యమునా నది. 31. మనందరం పాటించవలసిన ఏ గుణాన్ని గోదాదేవి నాలుగవ పాసురంలో చెబుతుంది? దానగుణం. 32. లోకాన్ని సుఖపెట్టే లక్షణం ఉండాలని గోదాదేవి ఎవరికి చెబుతుంది? వర్షానికి. 33. పరమాత్మ వద్దకు వచ్చేటప్పుడు ఎలా రావాలని గోదాదేవి చెబుతుంది? పరిశుద్ధమై త్రికరణ శుద్ధిగా రావాలి. 34. విగ్రహ రూపంలో ఉన్న పరమాత్మపై మనకు మంచి విశ్వాసం కలగాలంటే తిరుప్పావై ఎన్నో పాసురం పారాయణం చేసుకోవాలి? ఐదవ పాసురం. 35. విశ్వక్సేన అంశంగా గల అల్వారు పేరేమిటి? నమ్మళ్వార్. 36. తిరుప్పావై ఆరవ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమవుతుంది? బుద్ధి వ్రతం. 37. గోదాదేవి మొదటగా మేల్కొనే గోపికను ఏమని పిలుస్తుంది? పిళ్ళాయ్, పిల్ల. 38. తిరుప్పావై 6 నుండి 15 వరకు గోదాదేవిచే లేపబడు గోపికలను ఎవరితో పోల్చి చెబుతారు? అల్వార్లతో. 39. గద కౌముదికి అంశంగా గల అల్వారు ఎవరు?
పుదత్తల్వార్. 40. తిరుప్పావైలోని 7వ పాసురం ఏ దివ్యదేశంలో రెండుసార్లు పాడుతారు? శ్రీ పెరుంబుదూరులో ఆదికేశవ పెరుమాళ్ సన్నిధిలో. 41. కీచుకీచుమని అరిచే ఏ పక్షులు తిరుప్పావైలో ప్రస్తావించబడ్డాయి? భరద్వాజ చాతక పక్షులు. 42. తిరుప్పావై 7వ పాసురంలో స్మరించబడిన అల్వారు ఎవరు? కులశేఖర అల్వార్. 43. మనకు తెలిసిన మంచి విషయాలు 10 మందితో పంచుకోవాలని మనకు తెలియజేసే ప్రాణులేవి? పక్షులు. 44. 8వ పాసురంలో నిద్రలేపబడు గోపిక ఏ అల్వారును సూచిస్తుంది? నమ్మల్వార్. 45. పశువులను ప్రాతకాలాన్నే చిరుమేత కొరకు వెళ్ళే పచ్చిక బయళ్లను తిరుప్పావైలో ఏమంటారు? సిరువీడు. 46. భగవానుడి కౌస్తుభాంశంతో పోల్చబడిన అల్వారు ఎవరు? కులశేఖరాళ్వార్. 47. అగస్త్యుడు నిలిచిన ఊరుకు ఏమని పేరు? కుంభకోణం. 48. 11వ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమవుతుంది? ప్రీతి వ్రతం. 49. కర్మయోగాన్ని చెప్పిన అల్వారు ఎవరు? పుదాత్తాళ్వార్. 50. 13వ పాసురంలో చెప్పబడిన గోపికల రెండు వర్గాలు ఎవరెవరికి చెందినవారు? శ్రీకృష్ణుని వర్గం, శ్రీరాముని వర్గం. 51. 13వ పాసురంలో శ్రీకృష్ణుని ఏ లీల తెలుపబడింది? బకాసురవధ. 52. సన్యాసులు ధరించే కాషాయ వస్త్రాలు దేనిని సూచిస్తాయి? త్యాగం. 53. శ్రీవత్సము అంశగా గల అల్వారు ఎవరు? తిరుప్పాణి. 54. తిరుప్పావైజియర్ అని ఎవరికి పేరు? భగవద్రామానుజులు. 55. తిరుప్పావై 30వ పాసురములలో మధ్యదైన 15వ పాసురంలో చెప్పబడిన భక్తుని విశేష లక్షణమేమి? నానేద నాయుడుగా అంటే దోషము నాయందే కలదు. 56. శ్రీకృష్ణుడు కులయపినుడను ఏనుగును సంహరించడంలో అంతరార్థమేమి? అహంకారమును హతమార్చుట. 57. 16వ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమవుతున్నది? దాస్యవ్రతం. 58. గోపిక గల ఆచార్యునిగా ఎవరిని భావిస్తారు? నందగోపుని భగవానుని అందించారు గనుక. 59. కోయిల్ అనగా ఏమి? కోన్ అనగా స్వామి, ఈల్ అనగా స్నానము, భగవంతుని నివాసము. 60. నందుణ్ణి ఏ గుణము గలవానిగా గోపికలు కీర్తిస్తారు? దానగుణము. 61. గోపికలు ఎంబరుమాన్ మా స్వామి అని ఎవరిని పిలుస్తారు? నందుడు. 62. భగవానుడి ధనురంశగా గల అల్వారు ఎవరు? తిరుమంగయ్యాళ్వార్. 63. గోపికలు తమ వంశమునకు మంగళదీపమని ఎవరిని కీర్తిస్తారు? యశోద. 64. సైంపార్క జలడి ఎర్రని బంగారు కడియం దాల్చిన పాదం గోల్డెన్ లెగ్ గలవాడని గోపికలు ఎవరిని కీర్తించెను? బలరాముడు. 65. నీలాదేవి ఎవరు? కృష్ణుని మేనమామైన కుంభుని కూతురు. 66. యశోద తమ్ముడు ఎవరు? కుంభుడు. 67. భగవానుడి ఖడ్గము నందకము అంశముగా గల అళ్వారు ఎవరు? పేయళ్వారు. 68. ఆండాళ్ళ అలంకరణలో విశేషమేమిటి? ఎడమవైపు కొప్పు, ఎడమ చేతిలో చిలుక. 69. భగవద్రామానుజులు అత్యంత ప్రేమతో అనుసంధానం చేసే పాసురమేది? 18వ పాసురం. 70. లక్ష్మీ అమ్మవారి కటాక్షం లభించాలంటే ఏ పాసురాన్ని నిత్యం 11 సార్లు పఠించాలి? 18వ పాసురం. 71. శ్రీకృష్ణుడు శయనించిన మంచపు కోళ్ళు ఏ ఏనుగు దంతాలతో చేయబడ్డాయని గోదాదేవి వర్ణించినది? కువలయాపీఠము. 72. అశ్వినీ దేవతలు ఎవరు? సంజ్ఞాదేవి కుమారులు ఇద్దరు, నాసత్వుడు, ధనురుడు. 73. గోపికలు నీలాదేవి నుండి ఏ వస్తువులు వరముగా పొందిరి? అద్దము, విసనకర్ర. 74. తిరుప్పావై 20వ పాసురము పారాయణ వలన ఏ లౌకిక కోరికలు తీరును? కుటుంబ కలహాలు తొలగి అన్యోన్య దాంపత్య జీవనం. 75. 23వ పాసురంలో గోపికలు పరమాత్మను ఏ జంతువుతో పోల్చిరి? మృగరాజగు సింహము. 76. ప్రసిద్ధములైన మూడు గుహల పేర్లేమిటి? అహోబిళం, పాండవుల గుహ, వ్యాస గుహ. 77. పరమాత్మ వద్ద ఎట్టి వాసనయుండును? సర్వగంధ సర్వవిధ పరిమళములు. 78. పరమాత్మ బ్రహ్మకు వేదోపదేశం చేయుటను ఏ జంతువు అరుపుతో పోలుస్తారు? సింహగర్జన. 79. కిరీటాలు ఎన్ని రకాలు? వాటి పేర్లేమిటి? 3. కిరీటం, మకుటం, చూడావతంసం. 80. కపిస్తా వృక్షమనగా ఏ చెట్టు? వెలగ చెట్టు. 81. 26వ పాసురం నుండి ఏ వ్రతం ప్రారంభమవుతుంది? భోగవ్రతం. 82. 26వ పాసురాన్ని ఏ దివ్య దేశంలో రెండుసార్లు చదువుతారు? శ్రీవల్లి పుత్తూరు.
83. పరమాత్మ యొక్క శంఖమునకు ఏమని పేరు? పాంచజన్యం. 24. 27వ పాసురంలో పేర్కొనబడిన కూడారు ఎవరు? సర్వేశ్వరునితో కూడి ఉండుటకు ఇష్టపడని వారు. 85. 27వ పాసురం రోజు సమర్పించే ప్రసాదం పేరు ఏమిటి? కూడరై ప్రసాదము. 108 వెండి గంగాళాలలో ఈ ప్రసాదం ఆరగింపు చేస్తారు. 86. భగవంతుడు సిరిపేరు చిన్న పేరు ఏమిటి? గోవింద. 87. భగవానుడి సుదర్శన చక్రముగా గల అల్వారు ఎవరు? తిరుమొళిసై యాళ్వారు. 88. కృష్ణుడికి గోపికలకు ఉన్న సంబంధం దేనితో పోల్చబడినది? సూర్యునికి కాంతికి గల సంబంధము. 89. గోదాదేవి తాను ఎవరి వెనుక వెళుతున్నట్టు 28వ పాసురంలో పాడుతుంది? ఆవుల వెనుక. 90. ధనుర్మాసంలో ఎన్నవ పాసురం చదివే రోజున స్వాములకు నూతన వస్త్రములు సమర్పించే సంప్రదాయం కలదు? 27వ పాసురం. 91. పొత్తామరై అడి అందమైన తామర పువ్వు వంటి బంగారు ఛాయ కలిగిన పాదములు ఎవరివి? శ్రీకృష్ణుడివి. 92. భగవంతుని పాదములకు మంగళం పాడుట ఎవరి లక్షణము? దాసుని లక్షణములు. 93. అజాయామనక పుట్టుక లేనివాడు అని పరమాత్మను గూర్చి పలికిన ఉపనిషత్తు వెంటనే మాట మార్చి ఏమని పలికెను? బహుధా విజాయతే, అనేక విధములుగా పుట్టుతున్నాడు. 94. సముద్రాన్ని దాటించేది ఓడ అయితే సంసారాన్ని దాటించే ఓడ ఏది? విష్ణుపోతము, విష్ణువనే ఓడ. 95. పరమాత్మ గొప్ప, ఆయన దాసులు గొప్ప, ఆయన దాసులే గొప్ప. 96. ఏడేడు జన్మలుగా ఎన్ని జన్మలని అర్థము? ఎన్ని జన్మలకైనా అని అర్థము. 97. 29వ పాసురంలో గోదాదేవి ఏ దివ్య దేశమును కీర్తించెను? అయోధ్య. 98. వద్గము అంటే ఏమిటి? ఓడ. 99. ధన్వంతరి అవతారంలో శ్రీ మహావిష్ణువు చేతిలో ఏమి కలిగి ఉంటాడు? అమృత కలశం. 100. 30వ పాసురంలో పరమాత్మను ఏమని వర్ణించెను? త్రిజ్గాళ్ తిరుముగత్తు అనగా చంద్రుని పోలిన దివ్య తిరుముఖ మండలం గలవాడా. 101. గోపికల దివ్యాభరణములేవి? కృష్ణుని ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించుటయే. 102. శ్రీవిల్లిపుత్తూరు ఎటువంటిదని గోదాదేవి కీర్తించెను?
ఆణిపుదునై ఈ జగత్తుకే మణి వంటిది. 103. శ్రీ విష్ణు చిత్తుల వారు తమ మెడలో ఏ మాల ధరించెను? ఫైమ్ కమల తనైరియల్, నల్లని చల్లని తామర పూసల మాల. 104. గోదాదేవి 30వ పాసురంలో తాను ఎవరి కూతురునని చెప్పెను? పట్ట ఫిరాన్ కొడై శ్రీ విష్ణు చిత్తుల వారి గోదాదేవిని. 105. తిరుప్పావై ఎటువంటి మాల? 30 తమిళ పాసురములనే పూసలతో చేయబడ్డ మాల. 106. శ్రీకృష్ణదేవరాయలు రచించిన తెలుగు ప్రబంధం అముక్తమాల్యద ఎవరి పేరు? గోదాదేవి. 107. శ్రీకృష్ణదేవరాయలు రచించిన అముక్తమాల్యదలో ఎవరి కళ్యాణం వర్ణింపబడినది? గోదాదేవి మరియు శ్రీరంగేశుల కళ్యాణము. 108. భగవానుడి వనమాల అంశంగా గల అల్వారు పేరేమిటి? తొండరపడి పోడి ఎల్వార్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.